సిపిఎస్ విధానం రద్దు చేసి పాత పెన్షన్ విధానం అమలు చేయాలని తెలంగాణ నాలుగో తరగతి ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు ఏనుగుల భిక్షమయ్య డిమాండ్ చేశారు. రిటైర్మెంట్ అయిన ఉద్యోగులకు పెన్షన్ బకాయిలు బిల్లులు చెల్లించాలని కోరారు. ఆదివారం స్థానిక తెలంగాణ నాలుగో తరగతి ఉద్యోగుల సంఘ భవనంలో ఆ సంఘం జిల్లా సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశంలో నాలుగో తరగతి ఉద్యోగుల సమస్యలపై చర్చించారు. ఈ సందర్భంగా సంఘం జిల్లా అధ్యక్షుడు ఏనుగుల భిక్షమయ్య మాట్లాడుతూ సిపిఎస్ విధానం రద్దు చేసి పాత పెన్షన్ విధానం అమలు చేయాలని, రిటైర్మెంట్ అయిన ఉద్యోగులకు పెన్షన్ బకాయిలు బిల్లులు చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ సందర్భంగా నాలుగో తరగతి ఉద్యోగుల రాష్ట్ర సంఘం సభ్యులుగా గద్దపాటి వెంకన్నను ఎన్నుకున్నారు. అలాగే సంఘం నూతన నల్గొండ కమిటీని ఎంపిక చేశారు. అధ్యక్షురాలుగా దాసరి లక్ష్మి ఎంపిక కాగా కార్యదర్శిగా మేక శేఖర్, కోశాధికారిగా ప్రసాద్ ఎంపికయ్యారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ నాలుగవ తరగతి ఉద్యోగుల సంఘం జిల్లా కార్యదర్శి మేడి మణికుమార్, కోశాధికారి సిహెచ్ సైదులు, సహాయ అధ్యక్షురాలు బక్క రేణుక, ఉపాధ్యక్షులు వెంకన్న, సుశీల, గౌరవ సలహాదారుడు జిల్లా రాజమల్లయ్య, సైదులు, ఆరోగ్యం, రాకేష్, శ్రవణ్ కుమార్, శ్రీనివాసులు, కృష్ణ, లక్ష్మీకాంత్, సౌజన్య, యాదమ్మ, సాధన, రేణుక తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్లగొండ జిల్లా తెలంగాణ నాలుగవ తరగతి ఉద్యోగుల జిల్లా సర్వసభ్య సమావేశం సంఘ భవనం నందు జరుపుకోవడం జరిగింది. ఈరోజు ఈ మీటింగ్ పెట్టుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ జిల్లా కమిటీలో కొంతమంది ప్రమోషన్ పోవడం జరిగింది, కొంతమంది రిటైర్మెంట్ కావడం జరిగింది. అలాగే జిల్లా యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం, అలాగే క్యాలెండరు విషయం గురించి చర్చించుకోవడం జరిగింది. దీని మీద జిల్లా బాడీ అన్ని తీర్మానాలు ఏకగ్రీవంగా చేసుకొని సమావేశం నిర్వహించుకుంటున్నాం. ఈరోజు మేము ముఖ్యంగా నాలుగవ తరగతి ఉద్యోగులందరూ చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఎందుకనంటే గవర్నమెంట్ వచ్చిన కాంచి మాకు జీతం అయితే ఫస్ట్ నెల ఇస్తున్నది, కానీ మాకు రావాల్సిన పెండింగ్ బిల్లుల విషయంలో కొంచెం జాప్యం జరుగుతుంది కాబట్టి వాటి వలన కొంచెం ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా రిటైర్మెంట్ అయిన ఉద్యోగులు ఉన్నారు. వాళ్లకు రెండు మూడు సంవత్సరాల నుంచి, అంటే ఇరవై మూడు నుంచి రిటైర్మెంట్ అయ్యారు. వాళ్ళకు ఇంతవరకు ఎలాంటి గ్రాడ్యుయేట్ కానీ రావాల్సిన బెనిఫిట్స్ కూడా రాక వాళ్ళు ఆఫీసుల చుట్టూ తిరుగుకుంటూ చిన్న ఉద్యోగస్తులం కాబట్టి చాలా ఇబ్బందులు పడుతున్నాము. ముఖ్యంగా చిన్న ఉద్యోగస్తులకు గవర్నమెంట్కు మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మా నల్లగొండ మంత్రివర్యుల గారు కూడా మా సంఘం తరఫున మేము రిక్వెస్ట్ చేసి మరీ కోరుచున్నవి ఏంటంటే, ఈ సిపిఎస్ అనేది మాకు జీవనాధారం. అది ఈ చిన్న తరగతి ఉద్యోగస్తులు రిటైర్మెంట్ అయితే మాకు బతకడానికి ఇచ్చే పెన్షన్ అది. గవర్నమెంట్ మాకు దయచేసి ఆ సిపిఎస్ విధానాన్ని తీసేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించి మా నాలుగవ తరగతి ఉద్యోగులని ఆదుకోవాలని మరొకసారి మేము సంఘం తరఫున కోరుకుంటున్నాం. అట్లాగే ప్రమోషన్ల విషయంలో కూడా నాలుగవ తరగతి ఉద్యోగులకు కొంచెం చిన్న చూపుగా చూస్తున్నారు.
కాబట్టి కేటగిరీ ప్రకారంగా, సీనియారిటీ ప్రకారంగా, రోస్టర్ ప్రకారంగా కూడా మాకు రావాల్సిన ప్రమోషన్లు త్వరగా ఇవ్వాలని మరొక్కసారి మేము అధికారులని రిక్వెస్ట్ చేస్తున్నాను సంఘం తరపున.
ప్రతి ఉద్యోగుల కార్యవర్గ సమావేశం ఇక్కడ జరుపుకోవడం జరిగింది. అందులో క్లాస్ ఫోర్త్ ఎంప్లాయీస్కు ముఖ్యంగా ప్రమోషన్స్ అనేది ఇవ్వడం లేదు. దాని మీద కొంచెం అధికారులు మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మా యొక్క సమస్యల్ని పరిష్కరించగలరని కోరుకుంటున్నాం.
కొన్ని సమస్యలు ఫోర్త్ క్లాసు వాళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి. సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ చేయాలని మనవి. అదేవిధంగా మనకు వచ్చే బెనిఫిట్స్ కూడా రావట్లేవు కాబట్టి అవి బెనిఫిట్స్ వచ్చేలాగా చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.